హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Lasya Love Ankit channel అండి. ఇదైతే ఫ్రైడే రోజు అండి తీసిన వీడియో అండి. ఫ్రైడే రోజు మేమైతే మా బావ కూతురు సారీ ఫంక్షన్కి అయితే వెళ్ళినాము. మా అత్తమ్మ వాళ్ళు 5 మెంబర్స్ అండి. 5 మెంబర్స్, పెద్దత్తమ్మ వాళ్ళ, పెద్దత్తమ్మ కాదు, రెండో అత్తమ్మ వాళ్ళ కొడుకు వాళ్ళ కూతురు సారీ ఫంక్షన్ అండి. మాకైతే కూతురు అవుతుంది. ఎర్లీ మార్నింగే వెళ్ళినాము. వెళ్ళగానే ఇక్కడైతే మాకైతే వచ్చిన వాళ్ళందరికైతే టిఫిన్ అయితే ఉప్మా అండ్ టమాటా చట్నీ అయితే వేసారు. చాయ్ తాగి ఉప్మా అయితే తినేసినాము. తర్వాతకి ఇక్కడైతే అన్న వాళ్ళు వంట మనిషి దగ్గర వంటలు అయితే చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి అయితే 10 అయింది. అప్పటి వరకు ఇంకా వంటలు అన్నీ అయితే రెడీ అవుతున్నాయి. ఆ రైస్, సాంబారు. ఆ రోజు ఫ్రైడే తినని వాళ్ళకి వెజ్ అయితే ఇంట్లో అయితే చేసిర్రు. ఇక్కడైతే రైస్ అయితే అయ్యింది, కర్రీ అయితే అవుతుంది. ఇక్కడ వచ్చిన మా అక్క అయితే ఇంటి దగ్గరనే రెడీ చేసి వచ్చింది. మేమైతే రెడీ కాలేదు, ఎందుకంటే ఫంక్షన్ అన్నా కూడా కొంచెం లేట్ అవుతుందని తెలుసు. అందుకే హైదరాబాద్ నుంచి రెడీ అయ్యేసరికి కూడా లేట్ అవుతుందని, అంత రెడీ అయిందంతా పోతుంది అనేసి అయితే రెడీ అయితే కాలేదు. ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నారు. బయట డెకరేషన్ అవుతుంది. లోపల అయితే వచ్చి ఫంక్షన్ మా కూతుర్ని అయితే అందరు కలిసి అయితే రెడీ అయితే చేస్తున్నారు. మా ఆడబిడ్డ వాళ్ళ కోడలు అవుతుంది అన్నమాట తను, వాళ్ళ మామ కూతురు అన్నమాట, మా అక్క వాళ్ళ అన్న కూతురు. ఇక్కడైతే రెడీ అయితే చేస్తుంది. తర్వాత అక్క అయితే దేవుడికి అయితే దీపం అయితే పూజ అయితే చేస్తుంది. తర్వాతకి పాపను రెడీ చేసిన తర్వాత అందరైతే రెడీ అవుతున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అయితే చాయ్ టిఫిన్లు అయితే ఇస్తున్నారు. అందరైతే తింటున్నారు. మిగతా వాళ్ళైతే అందరూ రెడీ అయితే అవుతున్నారు. ఇక్కడ ఫంక్షన్కి కావాల్సిన అన్ని బట్టలు, బియ్యం పోస్తారు కదండి, బియ్యము, పండ్లు బుట్టలలో అయితే అన్నీ అయితే రెడీగా అయితే పెట్టేసిర్రు. పాపను రెడీ చేసిన తర్వాత ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే తీస్తున్నారు. ముందు సారీ, అదే సారీ పెట్ట ముందుకు హాఫ్ సారీ అయితే వేసినాము. హాఫ్ సారీ వేసి మొత్తం అయితే రెడీ చేసినాము. తినే అండి మా అక్క వాళ్ళ కూతురు అన్న, ఈ అక్క వాళ్ళ కూతురు అన్నమాట తను. ఇక్కడ కొన్ని స్టిల్స్ అయితే చెప్పి ఫోటో స్టూడియో అని ఫోటోలు అయితే దించుతున్నారు. మిగతా వాళ్ళందరూ అయితే ఇక్కడ రెడీ అయితే అవుతున్నారు. తినే అక్క ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసి తర్వాత స్టేజ్ మీదకి అయితే తీసుకెళ్ళి స్టేజ్ మీద కొన్ని ఫొటోస్ అయితే దించుతున్నారు. ఇక్కడ పండ్లు పెడతారు కదండి, అవన్నీ అయితే ఒక 5 రకాల పండ్లు అయితే తీసుకొచ్చి అవి అయితే బుట్టలు ఉంటాయి కదా, బుట్టలు అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు అక్క వాళ్ళందరూ. నేనైతే వీడియో అయితే తీస్తున్నాను.
వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. అందరు వచ్చిన వాళ్ళందరూ అయితే ఇక్కడ కూర్చున్నారు. మా అత్తమ్మ వాళ్ళు, అక్క వాళ్ళ రిలేషన్స్ అందరూ అయితే ఇక్కడ అయితే బయట కూర్చున్నారు. తనే అండి మా బావ, అక్క, మా అక్క వాళ్ళ కూతురు, ఇది అంతా పెద్ద బావ వాళ్ళ ఫ్యామిలీ, ఇద్దరు అన్నదమ్ములు అన్నమాట. బావ వాళ్ళు, పెద్ద బావ అన్నమాట. అక్క వాళ్ళ అమ్మ వాళ్ళు, అన్నయ్య వాళ్ళందరూ బట్టలు అయితే తీసుకొచ్చారు. ఇక్కడ స్టేజ్ పైన అందరికీ కూర్చోబెట్టి బట్టలు అయితే పెడుతున్నారు. ఇక్కడైతే బుట్టలు అయితే అన్నీ రెడీగా ప్యాకింగ్ చేసి రెడీగా అయితే పెట్టేసినాము. ముందుగా బట్టలు పెట్టిన తర్వాత మా కూతుర్ని అయితే ఇలా రెడీ చేసినాము. శారీ అండి ఇది. ఇలా ఎలా రెడీ చేసినాము కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే నేనైతే చైన్ అయితే పెడుతున్నాను. మొత్తం అయితే ఇలా రెడీ చేసి పాపనైతే ఇలా రెడీ చేసినాము. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. శారీ అయితే చాలా బాగుంది కదా, సింపుల్గా. బట్టలు పెట్టిన తర్వాత పాపను రెడీ చేసేలోపు బయట అక్క వాళ్ళకైతే బియ్యం అయితే పోస్తున్నారు. శారీ ఫంక్షన్ అయితే మా సైడ్ అయితే బియ్యం అయితే పోస్తారు. మీ సైడ్ పోస్తారా లేదో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఐదుగురు అయితే బియ్యం పోసిన తర్వాత ఇక పాపకు పెట్టాల్సినవి అన్నీ ఉంటాయి కదండి, పండ్ల బుట్టలు అవన్నీ తీసుకుని అయితే స్టేజ్ మీదకి అయితే వస్తున్నారు. నేనైతే నన్ను కూడా పట్టుకోమన్నారు కానీ వీడియో తీయడానికి తీసుకోవాలనేసి అయితే నేనేం స్టేజ్ మీదకి అయితే ఎక్కలేదు. ఇగోండి కొన్ని పండ్లు బుట్టలు, కొన్ని అయితే అప్పలు, ఇలా ఒక కొంతమంది అయితే తీసుకొచ్చి స్టేజ్ మీద అయితే ఇలా అయితే తీసుకొచ్చారు. కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీశారు. ఇక్కడ కూర్చోబెట్టిన తర్వాత కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నారు. తర్వాతకి పాపకైతే ఇక వాళ్ళ అత్తమ్మ, మా అక్క వాళ్ళ వదిన వాళ్ళ అమ్మగారు అయితే బ్యాంగిల్స్ వాళ్ళే ముందుగా అప్పలు ఒడి నింపుడు అంటారు. ఒడి అయితే నింపుతున్నారు. ఒక 11 మంది అయితే వడైతే నింపిర్రు. మా సైడ్ అయితే ఇలానే చేస్తారు శారీ ఫంక్షన్. మీ సైడ్ ఎలా చేస్తారో చెప్పండి. ఒక 11 మంది ముత్తైదులతోనైతే ఒడి అయితే నింపిర్రు. వచ్చిన చుట్టాలు బంధువులు అయితే ఏమేమి తెచ్చిర్రో అవన్నీ అయితే పెట్టేసి తర్వాతకి ఒడి నింపినవి అయితే దేవుడి దగ్గర ఇప్పేసి మళ్ళీ కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ వాళ్ళ మా అక్క వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే రింగ్ అయితే గోల్డ్ అయితే తీసుకొచ్చిర్రు, అది పెట్టేసిర్రు. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అండి. ఇది బావ వాళ్ళ ఫ్యామిలీ, పెద్ద బావ, చిన్న బావ, అక్క వాళ్ళ కూతుర్లు, మా అత్తమ్మ వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళతో అయితే ఫొటోస్ అయితే దిగింది. ఇక్కడ తనే అండి మా పెద్దత్తమ్మ. తర్వాతకి ఒక్కొక్కరు వీళ్ళు అయితే ఫొటోస్ అయితే దిగిర్రు. అక్క అన్నయ్య వాళ్ళు అనమాట, మా ఆడపడుచు వాళ్ళు వీళ్ళు. మా కోడలు అయితే పడుకుంది ఫోటోలు తీసే టైంకు. ఇక్కడ నేను, అక్క, మా ఆడబిడ్డ, మా కూతురుతో అయితే ఫోటో అయితే దిగినాను. మా హస్బెండ్ నేను దిగినాం కానీ ఫోటోలు అయితే మిస్ అయినాయి, వీడియో కూడా. తర్వాత ఫోటోలు అందరు దిగిన తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఫస్ట్ ముందుగా పిల్లలు అయితే తింటున్నారు. అప్పటికి ఫంక్షన్ అయిపోయేసరికి అయితే 4 అయిందండి. పొద్దున టిఫిన్ తిన్నారు. ఆకలి అవుతుందంటే పిల్లలకు ముందుగా అయితే పెట్టి తర్వాతకి పెద్దవాళ్ళందరికీ అయితే ఇక్కడైతే మా బావ అన్న వాళ్ళు మా అందరు కలిసి అయితే ఇక్కడైతే వడ్డిస్తున్నారు. అన్నయ్య ఇట్లా అందరం అయితే అన్నం అయితే తినేసినాము. అక్కడ ఖాళీ లేదని మేమందరం అయితే ఇంట్లో అయితే తింటున్నాము. ఇంట్లో పెట్టుకొని కొంతమంది అయితే ఇంట్లో తిన్నాము. తర్వాత కొద్దిసేపు బయట కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టేసి తర్వాతకి నైట్ అయితే డ్యాన్స్లు అయితే స్టార్ట్ అయినాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?